దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీ కలుగు దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబో శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను జీవకిరీటం ఇచ్చెదను. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, స్ముర్న సంఘమును దేవుడు ఆదరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, భయపడవద్దు అని తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు అంటూ ఉన్నాడు, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును అంటూ ఉన్నాడు. శ్రమ మరియు పేదరికాన్ని నాకు తెలుసు అని అంటూ ఉన్నాడు. ఎలాంటి కష్టంలో శ్రమలో నువ్వు పోతూ ఉన్నావో, ఎలాంటి దరిద్రతను అనుభవిస్తున్నావో నాకు తెలుసు, అయినను నీవు నా దృష్టికి ధనవంతుడవే అని దేవుడు అంటూ ఉన్నారు. దేవుని బిడ్డల, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన కలుగు దూషణ నేను ఎరుగుదును. యూదులు కాకుండా యూదులమని చెప్పుకొనుచు దూషిస్తున్న వారి దూషణ నాకు తెలుసు అని అంటూ ఉన్నారు. వారు సాతాను సమాజపు వారు. నిజముగా చాలా మంది సాతాను సమాజపు వారు, దేవుని ఎరగనటువంటి వారు, దేవుని సంఘమును గాని దేవుని బిడ్డలను గాని శ్రమ పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు, దూషిస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, మరి హింసిస్తూ ఉంటారు. అయినా కూడా భయపడవద్దు అంటూ ఉన్నాడు. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఏదైతే నీకు శ్రమ కలగబోతూ ఉందో దానికి భయపడకు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను జీవ కిరీటం ఇచ్చి. పది దినములు శ్రమ కలుగును. దేవుని బిడ్డలారా, నీవు పొందబోవు శ్రమలకు భయపడవద్దు. శ్రమలు వస్తాయి, ఇవి చివరి కాలం. చివరి కాలానికి సంఘములో శ్రమలు వస్తాయి, హింసలు వస్తాయి, కొంతమందిని దుష్టులు చెరసాల్లో వేయిస్తాడు. అయినా కూడా భయపడవద్దు. ఇదిగో నేను తోడై ఉన్నానని అంటూ ఉన్నాడు. మరణం వరకు నమ్మకం గుండు. శ్రమలకు చూసి, శ్రమలను చూసి యేసయ్యను వదిలిపెట్టకు. శ్రమలను చూసి చెరసాలను చెరసాలను చూసి దేవుని బిడ్డలారా యేసయ్యను వదిలిపెట్టకు, నమ్మకముగా ఉండుము. అప్పుడు దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు. నీవు నిత్యత్వంలోనికి వెళ్తావు. దేవుని కొరకు ఎవరైతే ప్రాణం పెడతారో దాన్ని పరలోకంలో పొందుకుంటారు. దేవుని కొరకు ఎవరైతే ప్రాణం పెట్టకుండా దేవుని వదిలిపెడతారో వారు నరకానికి వెళ్తారు, వాళ్ళు పోగొట్టుకుంటారు దేవుని బిడ్డ. కాబట్టి ఈ చివరి దినాల్లో స్ముర్న సంఘం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం ఏంటంటే, తప్పకుండా సంఘమునకు శ్రమలు కలుగుతాయి, హింసిస్తారు, శ్రమలు పెడతారు, చెరసాలలో వేస్తారు. అయినా దేవుడు అంటున్నా, నమ్మకముగా ఉండుము, భయపడకు, నమ్మకముగా ఉండుము, నీకు జీవ కిరీటం ఇచ్చి ఇచ్చేదనని దేవుడు అంటూ ఉన్నాడు. నిజముగా దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాల్లో ఏ పరిస్థితి వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా మనము దేవుని నామంలో దేవుని నమ్ముకొని నమ్మకముగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక.